ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. గత కొన్ని రోజులుగా నేను భక్తి ప్రవచనాలు చెప్పడం ప్రారంభించాను. నేను చెప్పే ప్రవచనాలకి ఆధారం వేదము. నిగమనీయడం అనే వేద గురుకులము కారణంగా ఆచార్య ఉదయన గారు, చిదానంద సరస్వతి గారు వారు సన్యాసిగా మారారు. వారి కారణంగా నేను ఈ ప్రవచనం చెప్పగలిగే సామర్థ్యంను సంపాదించాను. మీకు తత్వశాస్త్రము అంటే ఫిలాసఫీ అనేది తత్ అనే పదార్థం గురించి చెబుతుంది అని అన్నాను. తత్ అంటే అది, అతను, ఆమె, అంటే పరమేశ్వరుడు, లింగము, ఎటువంటి లింగము లేదు. అటువంటి పరమేశ్వరుని గురించి తెలిపే శాస్త్రము ఫిలాసఫీ. ఇందులో భారతీయ తత్వశాస్త్రము, పాశ్చాత్య తత్వశాస్త్రము అని చెప్పి రెండు రకాలు. పాశ్చాత్య తత్వశాస్త్రం గురించి నేను మీకు రెండు క్లాసుల లోపట దాన్ని వివరించి చెప్పడం జరిగింది. అందులో ఉన్న లోటుపాట్లు ఏంటో తెలుసుకున్నారు. ఇప్పుడు మన భారతీయ తత్వశాస్త్రము గురించి, అందులోని మహత్యం గురించి మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. ఈరోజు క్లాస్ లోపట క్లుప్తంగా చెప్తాను. మళ్ళీ ఇవే విషయాలను రాబోయే కాలం లోపట ఒక్కో క్లాస్ లోపట వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. భారతీయ తత్వశాస్త్రము అనేది కలియుగంలోనో ఏదో క్రీస్తు పూర్వము 5వ శతాబ్దంలోనో పుట్టింది కాదు పాశ్చాత్యుల్లాగా. భూమి పుట్టినప్పటి నుంచి, సృష్టి ఏర్పడినప్పటి నుంచి, మానవుడు పుట్టినప్పటి నుంచి భారతీయ తత్వశాస్త్రము అనేది ఉన్నది, మనుగడలో ఉన్నది. అందుకనే మనది సనాతన ధర్మము అంటారు. సనాతన ధర్మము అనంటే సృష్టి ఏర్పడ్డప్పటి నుంచి ఉన్న ధర్మము. సనాతనుడు అని ఎవరిని అంటారు అంటే పరమేశ్వరుణ్ణి, పరమాత్మని సనాతనుడు అంటారు. పరమాత్మ నుంచి వచ్చింది వేదము. ఆ వేదమును కూడా సనాతనమైనది. సృష్టి ఏర్పాటు చేసినప్పుడు సకల చరాచర జగత్తును మానవులకు మరియు మిగతా జీవులందరికీ కూడా అందుబాటులో ఉంచినప్పుడు పరమేశ్వరుడు మరి ఆ పదార్థాల యొక్క జ్ఞానము వీరికి తెలిసి ఉండాలి, దాని యొక్క లక్షణాలేంటో తెలిసి ఉండాలి. అప్పుడే వాటిని సమర్థవంతంగా వారు వాడుకుంటారు. ఉదాహరణకి మనం ఇక్కడ ఏదన్నా విందు భోజనానికి వెళ్ళామనుకోండి, అక్కడ రకరకాల వంటకాలు ఉంటాయి. అక్కడ వాటి పేర్లని డిస్ప్లే చేసి కార్డ్స్ పెడతారు. వాటిని చూసుకొని అది ఏ కూరో మనము చదువుకొని అది మనకిష్టమా, మన ఆరోగ్యానికి సరిపోతుందా లేదా అని చెప్పి మన టేస్ట్కి తగినట్టుగా ఉందా లేదా, అది తింటే మనకు బలం వస్తుందా లేదా, ఇలాంటివి అది అరుగుతుందా లేదా, ఇన్ని ఆలోచించుకొని మనము ఆ భోజనాన్ని మనం తీసుకుంటాం. అదేవిధంగా పరమేశ్వరుడు రకరకాల పదార్థాలని సృష్టించినప్పుడు వాటి యొక్క పదార్థ జ్ఞానాన్ని చెప్పడానికి కూడా కంపెనీ వాడు ఎట్లయితే వస్తువులకి మాన్యువల్ ఇస్తాడో అలాగా వేదాన్ని కూడా మనకి పరమేశ్వరుడు మనకి ఇచ్చాడు. అయితే ఈ వేద ఆధారితమైనదే మన సనాతన ధర్మము. దీని గురించి ఇంకా నేను వివరంగా చెప్పుతాను. మానవులందరికీ ఉపదేశించబడిన వేదము కాబట్టి దీన్ని వైదిక ధర్మము అన్నారు, మానవ ధర్మము అని కూడా అన్నారు. వేదాలను ఆధారం చేసుకొని ఉన్న ధర్మం కాబట్టి వైదిక ధర్మము, మనుష్యులందరికీ ఉపదేశించబడిన ధర్మము కాబట్టి ఇది మానవ ధర్మం కూడా అయింది. అటువంటి సనాతన ధర్మములోని తత్వశాస్త్రములో ఏమి చెప్పబడింది ఈశ్వరుని గురించి, జీవుడి గురించి, ప్రకృతి గురించి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పాను కదా, కలియుగానికంటే ముందు ప్రపంచమంతటా వైదిక ధర్మమే ఉండింది, వేదాలే ఆధారము. కొత్తగా ఎవరు సిద్ధాంతాల్ని కానీ మతాల్ని కానీ ప్రతిపాదించాల్సిన అవసరం లేకుండేది. మహాభారతం కాలం లోపట కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత అప్పుడు సనాతన ధర్మము అనేది అంతరించిపోయింది. కలియుగం లోపట ఒక 3000 సంవత్సరముల క్రితం వరకు కూడా ఈ సనాతన ధర్మము అనేదే ఉండేది. యజ్ఞయాగాదులే అనేవి జరిగాయి, కానీ అవి వికృతమైపోయి అక్కడి నుంచి మూర్తి పూజ అనేది మొదలయ్యింది, విగ్రహారాధన అనేది మొదలైంది. రకరకాల మతాలు అనేటివి ఏర్పడ్డాయి 3000 సంవత్సరాల క్రితం నుంచి ఏర్పడి ఇప్పుడు ప్రపంచంలో బోలెడన్ని రకాల మతాలు. మళ్ళీ అందులో కూడా మన భారతీయ ధర్మంలో కూడా రకరకాల మతాలు, రకరకాల శాఖలు అనేటివి ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు మనము ఈ భారతదేశం లోపట కలియుగం లోపట వచ్చిన ఈ తత్వశాస్త్రానికి సంబంధించిన సిద్ధాంతాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. త్రిమతాచార్యుల సిద్ధాంతాలు అని మొన్నే నేను కొంచెము మీకు సంక్షిప్తంగా చెప్పాను. ఇప్పుడు కూడా నేను సంక్షిప్తంగానే చెప్తాను వాటి గురించి. ఈ త్రిమతాచార్యులు వారు ప్రతిపాదించిన త్రిమతాలు, ఇక్కడ ఆచార్యుడు మరియు మతము అనే పేర్లు వస్తున్నాయి. ఆచార్యుడు అంటే ఎవరైతే ఆచరం చరతి ఇతి ఆచార్య అంటే మంచి మార్గంలో నడుస్తూ ఇతరులతో నడిపించేవాడు, స్వయంగా పాటిస్తూ ఉపదేశం ఇచ్చేవాడు ఆచార్యుడు. గురుకుల ఆచార్యులు అందరినీ కూడా ఆచార్యులని అంటారు. చాలామంది ఆచార్యులు ఉంటారు. అయితే ముగ్గురు ఆచార్యులు ఈ ఆత్మ పరమాత్మ తత్వాలు, అనాది తత్వాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ద్వి అనే పదం నుంచి ద్వైతము అనేది వచ్చింది. మొట్టమొదటిది అద్వైతము. అద్వైతము అనేది శంకరాచార్యులు గారు ప్రతిపాదించారు. జీవ బ్రహ్మైక్యము అంటే జీవుడు బ్రహ్మ ఇద్దరు కూడా ఒకటే అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇవన్నీ కూడా 8వ శతాబ్దంలో ఒకటి అద్వైత మతము, 10వ శతాబ్దంలో విశిష్టాద్వైత మతము, తర్వాత 12వ శతాబ్దంలో ద్వైత మతం వచ్చిందని నేను చెప్పాను మీకు. అయితే విశిష్టాద్వైతము కూడా ఏమని చెప్పింది అని అంటే చిత్ చిద్విశిష్టం బ్రహ్మ అన్నాం. అంటే చిత్ అచిత్ ఈ రెండు కూడా, చిత్ అంటే పరమేశ్వరుడు, అచిత్ అంటే జీవుడు, వీళ్ళిద్దరూ కూడా రెండు ఆత్మలే. కానీ ఇందులో విశిష్టమైంది బ్రహ్మ, పరమాత్మ అనేది విశిష్టమైన వాడు అని రామానుజాచార్య చెప్పాడు. ఆ తర్వాత ద్వైతవాదము, జీవేశ్వరులు భిన్నులు అని చెప్పడం జరిగింది మధ్వాచార్య. జీవుడు వేరు, దేవుడు వేరు అని చెప్పడం జరిగింది. అయితే ఈ ముగ్గురు ఈ మతాలని ప్రతిపాదించినప్పుడు ఈ మతం అనేది ఏంటి అని అంటే, మతము అంటే అభిప్రాయము అని అర్థము. ఈ అభిప్రాయాలు వారి వ్యక్తిగత అభిప్రాయాలు. అయితే మరి దీనికి ఆధారం ఏంటి అంటే ప్రస్థాన త్రయములు. ప్రస్థాన త్రయములు అంటే వేదాంత దర్శనం, ఉపనిషత్తులు, భగవద్గీత. వీటిని ఆధారంగా చేసుకొని, అందులో ఉన్న జ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని ఈ మూడు మతాలను ఈ ముగ్గురు ప్రతిపాదించారు. ఆ తర్వాత 19వ శతాబ్దం లోపట 1824వ సంవత్సరంలో పుట్టిన మహర్షి దయానంద సరస్వతి, ఇతను గో బ్యాక్ టు వేదాస్ అని చెబుతూ వేదములో ఉన్న త్రైతవాదాన్ని ఇతడు పునఃప్రతిపాదించాడు. గతంలో ఏదైతే వ్యాసుడు, వాల్మీకి, రాముడు, కృష్ణుడు ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మారో, ఏదైతే సనాతన ధర్మాన్ని ఆచరించారో అదే సిద్ధాంతాన్ని ఇతడు మళ్ళీ పునఃప్రతిపాదించడం జరిగింది. ఇందులో ఏమని చెప్తాడు అనంటే, అనాదిగా ఉన్న నిత్యమైన తత్వాలు మూడు అని చెప్తాడు. వీటినే అజులు అని చెప్పి అంటారు. అంటే జన్మ నెత్తనివి మూడు ఉన్నాయి. అందులో రెండేమో చేతనమైనవి, ఒకటి జడమైనది. ఆ రెండు చేతనమైనవి ఏంటి అంటే పరమాత్మ, ఆత్మ. మరి జడమైన తత్వం ఏంటి అంటే ప్రకృతి. పరమాత్మకే ఇతనికే దేవుడు అని పేరు, మహాదేవుడు అని పేరు. ఇతను ఒకే ఒక్కడున్నాడు. ఆత్మలు మాత్రము రకరకాల ఆత్మలు ఉన్నాయి. ఈ ఆత్మల గురించి మళ్ళీ నేను ఇంకా వివరంగా చెప్తాను. 84 లాఖ్ అని చెప్పి అంటారు. చతురాశీతి లక్షాణి అంటే 84 లక్షల యోనులున్నాయి. యోనులు అంటే జాతులు అని అర్థము. అన్ని రకాల జాతుల్లో మళ్ళీ అవి అసంఖ్యాకంగా ఉన్నాయి. మానవుడు కూడా ఒక జాతి. ఈ మానవులు కూడా కోటాను కోట్ల మంది ఉన్నారు కదా. ఇలా ఆత్మలు అసంఖ్యాకంగా ఉంటాయి. అంటే జీవులు చాలా ఉంటాయి, కానీ దేవుడు మాత్రం ఒకే ఒక్కడు ఉంటాడు. ప్రకృతి అనేది సత్వము, రజము, తమము అనే మూడు ఎలాగైతే ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ ఉంటాయో అలా ఈ మూడు తత్వాలతో కలిసి ఉండేది మూల ప్రకృతి. ఇది ప్రళయ సమయంలో అలా మూడు తత్వాలతో ఉంటుంది. ఎప్పుడైతే సృష్టి ఏర్పాటు చేసినప్పుడు పరమేశ్వరుడు వాటిని రకరకాల నిష్పత్తుల్లో కలిపి తయారు చేసినప్పుడు అప్పుడు అది వికృతిగా మారుతుంది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో అదంతా కూడా వికృతి. అంటే ఇప్పుడు మన ప్రాణిలోక యొక్క శరీరాలు, మన లోపల ఆత్మ ఉంది, మన శరీరం అనేది ప్రకృతితోటి తయారైంది, పంచభూతాలతోటి తయారైంది. కాబట్టి ఇలా ఈ మూడు తత్వాల గురించి చాలా స్పష్టంగా మహర్షి చెప్పడం జరిగింది. అది ఎలా చెప్పాడు, ఏం చెప్పాడు, ఈ పరమేశ్వరుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనే విషయానికి ఏం ప్రమాణాలు చూపెట్టాడు అనేది మనము రేపటి క్లాస్లో ఇదే కంటిన్యూ చేద్దాము. 2 పార్ట్స్గా వస్తుంది. ఓం స్వస్తి.